Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక న్యూస్ ఛానల్ సీఈవో అరుణ్ కుమార్ త్యాగిపై జరిగిన దాడిని ఖండిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు బొమ్మ అమర్ మాట్లాడుతూ జర్నలిస్టుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని, ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ కోతాడి గోపి వారి అనుచరులు జవహర్ నగర్ ప్రాంతంలో అరాచకం సృష్టిస్తున్నారని, జర్నలిస్టులను చూడకుండా దాడి చేయటం అమానుషమైన సంఘటన అని అన్నారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే గోపిని తన అనుచరులను కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలని, ఇలా రౌడీయిజం చేస్తున్న గోపి లాంటి వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు.
ఏం చేశారా?
పో పోయాడు పోతే మందు తాగారు అని అని అంటున్నారంట. నేను అయితే బయటికి వెళ్ళలేదు కండి.
ఉమ్,
ఆ ఆద్మీ పొద్దుగూకితే ఇక్కడ ఏమి ఉండవు కదా, ఆద్మీని ఈయన్ని తీసుకెళ్లారు.
ఉమ్,
ఒక ఆయన వచ్చి పెద్ద తెలిసిన ఆయన దవాఖానకి రేత్రెట్టని ఇప్పుడు తీసుకెళ్లారు. ఇందాక కుట్లు పెడుతున్నారంట.
ఉమ్. ఇప్పుడు పోలీస్ వాళ్ళతోటి మీకు ఏం కావాలి?
మాకు ఈయన వస్తే కానీ నేను చెప్పలేనండి. మాకు రేత్రి ఇప్పుడు రేత్రి మీరు ఇంటికి పోతారు అన్న కొడుక, మీరు ఇంటికి పోయినాక మా మీద వాళ్ళందరూ వచ్చి పడితే మీరేం చేయగలుగుతారు? నాకు అది భయం.
సెక్యూరిటీ కావాలా? పోలీస్ వాళ్ళతోటి సెక్యూరిటీ కావాలా?
అది
సరే సరే అమ్మా.
పెడుతున్నారంట. ఈయనకేను గ్లూకోజ్ ఎక్కించి సూదులు చేపించారంట.
ఆ, పెద్ద మనిషిది వయసు ఎంత ఇప్పుడు?
డెబ్బై సంవత్సరాలండి.
డెబ్బై సంవత్సరం. వీళ్ళు ఎంతమంది ఉన్నారు టోటల్?
వీళ్ళ ముందు ముగ్గురు వచ్చారు, తర్వాత పదిహేను మంది దాకా ఉండారండి.
ఎన్ని బండి ఉంది ఇక్కడ?
కొత్త కార్లు రెండు ఉండ వచ్చినాయి, రెండు ఒకటే వచ్చింది.
ఉమ్,
సోళ్ళ కొత్త కారు అయితే ఒకటి ఇక్కడ పెట్టారు.
ఉమ్,
ముందు బళ్ళు వచ్చినాయి.
ఉమ్.
అది ఇక గబగబా దిగారు, రాళ్ళు తీసుకొని ఇసిరిసిరేస్తున్నారు.
రాయ్.
అయ్యో పత్రలు
ఉమ్, ఉమ్. మందు తాగి రా వీళ్ళు?
తాగారంట.
ఉమ్. సరే అమ్మా.
अथी हुआ था के समय
यहाँ पे क्या हुआ, क्या हुआ, किस लिए आपके पास ऐसे मार दिया उधर?
हम बोले कि छोड़ दो सर, इतना ही पर मेरे को मारा।
हम्म हम्म।
हाँ, मैं वो तो दस बारह आए थे,
कितने आदमी थे? हम्म। कितने बजे?
ये चार बजे करीब,
चार बजे। वो जो बड़ा आदमी है उनको उनको कि- कई- अ, उनको कितने लोगों ने मारा?
वही दो तीन लोग मारे सबको।
అమ్మ మీరు చెప్పండి, చెప్పు అమ్మ.
ఏం జరిగింది అమ్మా ఇక్కడ?
ఆ రోడ్డు మీద బరగొడ్లు వస్తుంటే వద్దు రావద్దు అని అంటే ఆ ఆద్మీని కొట్టారండి. ఈ ముగ్గురిని కొట్టారండి.
ఎన్ని మంది ఉన్నారు అమ్మా?
వాళ్ళ ఒకసారి ముగ్గురు వచ్చారండి. తర్వాత కొత్త కార్లో పదిహేను మంది దాకా వచ్చారండి.
చూస్తే గుర్తుపెడతారా మీరు? ఇన్స్పెక్టర్ గారు ముంగట వాళ్ళు వస్తే గుర్తుపెడతారా మీరు?
గుర్తుపడతాం, చూసిన వాళ్ళు ఉండారు. మంగళ షాపు ఆయన ఉండాడు, మంగళ ఆయన.
ఇక్కడ
మీరు కూడా ఉండారు కమ్మా. మంగళ షాప్ ఆయన ఉండాడు. వాళ్ళు జోలికి పోతే ప్రమాదం అని వాళ్ళు నుంచున్నారు మెదలకుండా.
పోలీస్ పెట్రోల్ వచ్చింది, వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఏం చేయలే, మెదలకుండా వెళ్ళారు వాళ్ళు.
ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఇక్కడ ఉన్నారు.
మీరు బండి ఫోటో తీయలేదు. ఆ అబ్బాయికి ఇంకొక ఆద్మీ ఉండాడు కదా, ఏడో బాగా దెబ్బలు తగిలినాయమ్మ, కుట్లు వేస్తున్నారంట దవాఖాన కాడ.
చాలా ఇంజురీ అయిందా?
ఈ కుట్లు పెడుతున్నారంట ఈయనకేను, కుట్లు పెడుతున్నారంట.
కుట్లు ऐसे कर, ये मुंह ओपन करो आपका, ఇది ఓపెన్ చేయి. ఏ दांत टूट गया क्या?
ఆ, ఆ.
పలిగిందా?
ఇరిగిపోయింది ఇరిగిపోయింది.
టూట్ గయా? అమ్మ ఏమేం జరిగింది ఇక్కడ? ఇట్లా ఆప్కో ఇక్కడ ఇక్కడ కొట్ ఇక్కడ ఇక్కడ కొట్టిండు ఇక్కడ.
జరిగింది చెప్పమ్మా, జరిగింది చెప్ప పేపర్ మోచేయి గలీజ్
ఇది ఇక్కడ ఇది ఇక్కడ నుంచి కిస్ చీజ్ మారే. ఇంకా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి,
గుద్దినట్టు గుద్దినట్టు తగిలినాయి.
ఓపెన్ చేయి ఒకసారి.
ఏందయ్యా
మీది మీదే మీదే మీదమ్మా.
మీదే.
అరే ఏ దేఖ్, అరే ఏ నికాలో నికాలో ये.
ఆయన పెద్ద ఆయన దగ్గర ఉన్నాయి.
ఇగో
అమ్మ జరుగు అమ్మ, ఏ దేఖో ఇది చూడు, ఏ దేఖో ఇది తీ.
యాభై ఐదు ఇగో.
ఎంత అమ్మా కాకాది వయసు ఎంత?
డెబ్బై సంవత్సరాలు.
Seventy years. జరుగు జరుగు, కొంచెం పక్కకు జరుగు అమ్మ. ఏ సైడ్ కరో కాకా? ఈ సైడ్ ఏం లేదా? ఈ సైడ్ ఈ సైడ్ ఉంది. ఓకే.
भैंस लेकर आ रहा था, रास्ता पर हाथ दिया रोकने के लिए, तो वो अंदर जा रहा था। अंदर जाने के बाद बोला कि मैं कुछ हो जाता था प्रॉब्लम तुम्हारा होता, हमको नहीं होता, सेठ को होता। इसीलिए वो बोला कि सेठ कुछ नहीं होता मेरे को। इसके बाद चाचा के बाद चाचा आया, चाचा इसके बाद चाचा से बात किया, उसके बाद वो गाड़ी रोक के पत्थर उत्थर चलाया, फिर मारने लगे। और फिर आदमी उसका आया, उसका आदमी आया, फिर वो वो जास्ती मारने लगा।
इतना पाँच फुट ఐదారు ఫుట్లు పడ్డాయి సార్.
मारते मारते पूरा फा, फा, फोड़ दिया, इधर मार दिया और दांत अथी कर दिया।
कितना आदमी है?
है छः दस आदमी है।
दस आदमी। अच्छा, क्या हो गया, किस लिए लड़ाई हो गया? మాట్లాడలేక రాదా మీకు?
సరే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా? ఇయ్యరా? ఎందుకు?
నైట్ నేను ఒక్కడే ఉంటాను ఇక్కడ, నాకు దిక్కు ఎవరా? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను.
అరే పోలీస్ ఉంది కదా, కానూన్ ఉంది, పోలీస్ ఉంది, లా ప్రకారం పోలీస్ పని చేస్తుంది. నీకు సెక్యూరిటీ కావాలా? పోలీస్ తోటి పోలీస్ సెక్యూరిటీ కావాలా? ఆ? మీరు పోలీస్ స్టేషన్లో సిఐ గారు చెప్తే భయపడకు, ఎవరితోటి భయపడడానికి అవసరం లేదు. పోలీస్ దగ్గర పో, మీకు న్యాయం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? We want justice. We want justice. We want justice. We want justice. मेरा नाम अरुण कुमार त्यागी है। मैं twenty four into seven आके एंड सत्यकाम न्यूज़ चैनल का सी ई ओ हूँ। ट्वेंटी एट के दिन तिमाईपल्ली जाने के रूट में डेयरी फार्म है, वहाँ पे ये कुथाड़ी गोपी और लल्लू और इनके साथ और चार पांच लोग हैं। इन लोगों ने क्या है, एक सीनियर सिटीज़न है, सेवेंटी इयर्स उनका एज है। मुझे इन्फॉर्मेशन मिला, मैं वहाँ जाके उनका जो है पूरा कन्वर्सेशन लेके आया। उनको बहुत बुरी तरह मारा, उनका दांत टूट गया, वो सीनियर सिटीज़न जो है उनका। उसके बाद वो जो इन्फॉर्मेशन उनका कन्वर्सेशन के साथ मैंने वो पूरा ग्रुप में सर्कुलेट कर दिया। सर्कुलेट करने के बाद मैं पी एस के पास बाहर पार्किंग में बात कर रहा था फ़ोन पे, तो ये गोपी का गाड़ी में से ये चार पांच लोग निकले। निकलने के बाद जो है सीधा मेरे ऊपर अटैक कर दिया, पुलिस स्टेशन के सामने अटैक कर दिया। हाँ, I got the injuries. इससे पहले जो है कुथाड़ी श्रीनिवास ने two thousand twenty two twenty two June को मेरे ऊपर अटैक करा, कुथाड़ी श्रीनिवास। उसी की फैमिली से अभी ये कुथाड़ी गोपी एंड इसका गैंग। मेरा पुलिस अथॉरिटीज से एक रिक्वेस्ट है कि they should not leave them and they have to be definitely for the judicial custody. And I humbly request to the Didal M L A Hanumantharao sir, ये एक कांग्रेस पार्टी के ऊपर कुथाड़ी गोपी और इसका ये जो गैंग पाल के रखा है या राउडीज्म मचा के रखा है इसने, ये जो है ब्लैक स्पॉट है कांग्रेस पार्टी के नाम पे। मैं आपसे रिक्वेस्ट करूंगा कि for the immediate removal of this Kuthadi Gopi from the Congress party. ये आपकी पार्टी का नाम बदनाम करेगा सर, आपका नाम बदनाम करेगा। And I request to the authorities for the justice. Thank you. उसके बाद जवाहर नगर पुलिस स्टेशन में एस आई अनिल रेड्डी साहब है, वो उनके साथ बड़ा फ्रेंडली घूम रहे पुलिस स्टेशन में, जैसे कि पुलिस स्टेशन कुथाड़ी गोपी के बाप का है। हाँ, और दूसरा उसको सजेस्ट कर रहा है कि इनका ऊपर डिफॉर्मेशन केस डालो, S C S T case डालो मेरा ऊपर, गोपी को और वो जो लल्लू को सजेशन दे रहा है एस आई अनिल रेड्डी। यही है क्या तरीका? जब सी आई साहब का नॉलेज में गया तो सी आई साहब ने बहुत गुस्सा करा उन लोगों को।
Thank you.
C I साहब आप क्या बोले आज? आपका कंप्लेंट करिए, एफ I R करे।
C I साहब ने सी आई साहब ने सी आई साहब ने he has given me the confirmation that definitely he will take the necessary legal action as per the law. Thank you.
ఏదైతే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయో అది తీవ్రంగా మేము టీయూడబ్ల్యూజే తరఫున జర్నలిస్ట్ సంఘాలుగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సమాజాన్ని మేలుగొప్పే పాత్రలో జర్నలిస్టులు అనేక విధి నిర్వహణలో అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ పత్రికలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మా యొక్క వాణిని వినిపించే పాత్ర మా పోషిస్తూ ఉన్న క్రమంలో ఇలాంటి అగాంతకులు కానీ ఇలాంటి రౌడీ ముక్కలు కానీ మాలాంటి ఒక జర్నలిస్టుల పైన చేసే యొక్క దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా ఉండని, గతంలో బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి జర్నలిస్టులపైన జరిగిన దాడులని మేము ప్రెస్ అకాడమీ ద్వారా అల్లం నారాయణ సార్ ద్వారా అనేక కేసులను ఫైల్ చేయడం జరిగింది. వాటిపై అనేక శిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. వాటిని ఉక్కుపాదంతో వాటిని అణిచివేయడం జరిగింది. మా వంతు పాత్ర మేము పోషించడం జరిగింది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఎన్నుకున్నారో వారికి కూడా మేము ఈ మీడియా పూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే జర్నలిస్ట్ పక్షాన ఇలాంటి దాడులు జరుగుతున్న ప్రెస్ అకాడమీ ద్వారా ఇలాంటి దాడులను మీరు పెద్ద ఎత్తున ఖండించి ప్రెస్ ప్రెస్ అకాడమీ ద్వారా జర్నలిస్టులకు మీరు అండగా నిలబడాలని శ్రీనివాస్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లోకల్ జర్నలిస్టుగా మేము జిల్లా జర్నలిస్టుగా ఇక్కడ నుంచి పిలుపునిస్తూ ఉన్నాం. జర్నలిస్టుల పక్షాన ఇలాంటి దాడులు చేసినా ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఐదు సంవత్సరాల జైలు శిక్ష, యాభై వేల జరిమానా అనేది ఒకటి ఉంది. కాబట్టి యావత్ సమాజం నాయకులు కానీ రౌడీ షీటర్లు కానీ భూ కబ్జాదారులు కానీ ఎలాంటి వారైనా జర్నలిస్టులపై మీరు దాడులు చేయాలనే మనసు మీపై వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి. జర్నలిస్టులపై దాడులు చేసే ఊరుకునేది లేదు. జర్నలిస్ట్ సమాజం అంతా మేడ్చల్ జిల్లాలో ఒకటై ఉంది. మీరు ఏ ఒక్క జర్నలిస్టుపై దాడులు చేయాలని లేదా వారిని ఏమన్నా ఎవరేమంటారులే అని మీరు ఒక కోణంలో ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మేము కూడా జర్నలిస్ట్ సంఘాలం భౌతిక దాడులు చేయడానికి కూడా మేము వెనకడిగేయము. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, భారత సంస్కృతిని గౌరవిస్తాం. మేము రాజ్యాంగానికి కట్టుబడి ఏదైతే న్యాయబద్ధంగా పోలీస్ వ్యవస్థను న్యాయస్థానాన్ని గౌరవించి లీగల్గా మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాపై అనవసరంగా మీరు దాడులకు పూనుపడితే మాత్రం మేము కూడా భౌతిక దాడులకు సిద్ధంగా ఉన్నామని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, ఎవరైనా సరే గోపి కానీ ఎరకల సీను కానీ ఎవరైనా సరే మీరు ఎంతటి వారైనా సరే మీరు కూడా భారత పౌరులు కాబట్టి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఏ జర్నలిస్ట్ అయినా మీకు విరుద్ధంగా ప్రవర్తిస్తే న్యాయ పోరాటం చేయండి తప్ప అనవసరంగా మీరు ఈ దాడులకు పూనుకొని మా అరుణ్ కుమార్ త్యాగి మిమ్మల్ని ఏం చేశాడు, ఏమైనా అరాచకానికి పాల్పడ్డాడా, మిమ్మల్ని ఏమైనా విద్వేష మీ పైన ఏమైనా దాడి చేశాడా? మీరు ఎందుకు అతనిపై దాడి చేశారు అన్న తనపై తాను లీగల్గా న్యాయంగా ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని పక్షాన అన్యాయాన్ని నిర్వహించే పక్షాన జర్నలిజం చేస్తూ ANKHEN NEWS సత్యగా తనదైన పాత్ర తను నిర్వహిస్తున్నాడు. సమాజంలో ఏమీ అరాచకాలు చేయట్లేదు. ఇంత అక్కసాని జర్నలిస్ట్ సంఘాలు కానీ జర్నలిస్ట్గా మేము కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇలాంటి వైఖరి మానుకొని సమాజం పట్ల అవగాహనతో మీరు ఒక నాయకత్వం వహిస్తున్నారు, నాయకులుగా పనిచేస్తున్నారు. మీ కొడుకు శ్రీకాంత్ ఒక కార్పొరేటర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు సమాజంలో ఒక పాత్రలో ఉన్నప్పుడు జర్నలిస్టుల పక్షాన న్యాయబద్ధంగా ఉండాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకేమైనా జర్నలిస్ట్ పక్షాన అను ఏమైనా అభద్రత ఉంటే జర్నలిస్ట్ నాయకులను పిలవండి, జరిగిన సమస్య అంటే వివరించండి. కానీ దాడులకు పాల్పడితే మాత్రం జర్నలిస్ట్ సమాజం కానీ యావత్ సమాజం కానీ మిమ్మల్ని ఉపేక్షించేది లేదు అని స్పష్టంగా ఈ ధర్నా ద్వారా, ఈ నిరసన ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఖబర్దార్ ఎవరైనా జర్నలిస్ట్ పక్షాన మీరు మాత్రం ఈ అభద్రతగా వివరిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎంతవరకైనా జర్నలిస్ట్ సంఘాలు పోతే జర్నలిస్టుగా మేము ఎంతవరకైనా తెగించిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఈ అంశాన్ని కాంగ్రెస్ మంత్రుల దృష్టికి, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. మీరు దీని పట్ల జాగ్రత్తగా వ్యవహరించి న్యాయపరంగా వెళ్ళాలి తప్ప దాడులకు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా ఈ వైఖరిని మంచిది కాదు అని మేము చెప్తూ ఈ నిరసన ద్వారా మీకు చెప్పదలుచుకున్నాం. అరుణ్ కుమార్ త్యాగి గారికి బేషరతుగా మీరు ఇదే అంబేద్కర్ విగ్రహం సాక్షిగా క్షమాపణ చెప్పాలి. ఎవరైతే దాడి చేసిరో ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి ఇంకొకసారి ఇలాంటి దాడిని మేము చెయ్యము, మాకు తప్పైంది అని ఇక్కడ క్షమాపణ చెప్తే తప్ప అంతవరకు మేము ఊరుకునేది లేదు. ఇది ఎంతవరకైనా తీసుకువెళ్ళడానికి మా జర్నలిస్ట్ యూనియన్ సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు.
లో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ త్యాగిపై దాడిని టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులపై దాడి జరిగితే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం జర్నలిస్టులపై ఎవరైనా అక్రమార్కులు దాడి చేస్తే దీన్ని ఏమాత్రం సహించలేదు. మా జర్నలిస్ట్ సమాజం ఖచ్చితంగా వారిపై ఉక్కుపోదం ఉక్కు పాదం మోపుతుంది. ఎందుకనంటే జర్నలిస్టులపై న్యూస్ వార్తలు సత్యంగా న్యూసులు రాస్తే కూడా ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాచకొండ సిపి గారు కఠిన చర్యలు తీసుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.